జోహార్ జోహార్ వర్ధిల్లాలి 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 జోహార్ జోహార్ జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్. పేదల పాలిటి పెన్నిది ఒంగోలు నగర రారాజు నర గొంతు అన్నిట్లో కూడా ప్రతి నీటి చుక్క తానే ఒక ఉప్పెనలా ప్రవహిస్తున్న.
వాసన నాయకత్వం వర్ధిల్లాలి, వాసన నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మరి నేను ఒంగోలు వస్తే మీరు చూపించిన ఆదరాబాలను జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరూ తెలుసు, నేను పదే పదే ఒంగోలు 25,000 మంది పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ చేయను అని చెప్పాను. చాలామంది అన్నారు, ఎందుకు అట్లా చెప్తున్నావు, అది ఒకవేళ రాకపోతే మరి నీ పోటీ చేసేదానికి ఇబ్బంది కదా అని అంటే, పర్వాలేదు, నేను చేయలేకపోతే నేను రాజకీయాలు మానేస్తాను తప్ప ఒంగోలు ఏ పరిస్థితిలో ఒంగోలు పట్టాలు ఇవ్వలేకపోతే ఇంకా మనం చేసిన దానికి ఏమి మనం ఏం చేయలేకపోయాం, పట్టాలు కూడా ఇవ్వలేకపోతే ఇంకా అనవసరం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ 25,000 పట్టాలకి 231 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
జై జగన్.
ప్రతి పేదవాళ్ళు అక్క చెల్లెమ్మలకి నా ఒకటే కోరిక, ఇళ్ల పట్టాలు ఇవ్వటం కాదు, 25,000 మందికి ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాను.
వాసన నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు డబ్బులు ఆల్రెడీ వచ్చున్నాయి. ఆ రైతులకి మొత్తం కూడా రేపు ఎల్లుండో మొత్తం రైతులందరూ కూడా డబ్బులు వేయటం జరుగుతుంది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందర రోడ్లు, కరెంటు ముందర రోడ్లు వేసి, అంటే మళ్ళా ఎలక్షన్ కూడా వస్తే మళ్ళీ పట్టాలు ఇచ్చేదానికి ఇబ్బంది కాబట్టి ముందర రోడ్డు వేసి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా పట్టాలు ఇచ్చే కార్యక్రమం 10వ తేదీ లోపల జరుగుతుందని కూడా ఈ సభ తెలియజేసుకుంటున్నాను.
నాయకత్వం. జై వాసన్న, జై వాసన్న,
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒంగోలు పట్టణంలో ఇంకా ఎవరైనా ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే కూడా, ఇల్లు లేని వాళ్ళు ఇంకా ఏమైనా మిస్ అయి ఉంటే వాళ్ళు అప్లై చేసుకోండి, నా దగ్గరికి వచ్చి చెప్పండి, మాకు ఇల్లు లేదంటే తప్పకుండా అది శాంక్షన్ చేసి ఏర్పాటు చేస్తాను.
జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న.
ఒకటే చెప్తా ఉన్నా, ఒంగోలులో ఇంకా పూలి గుడిసె అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా పక్కా ఇల్లు అనేది ఉండాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
వర్ధిల్లాలి వాసన్న నాయకత్వం.
ఈ రాష్ట్రం అంతా కూడా జగనన్న కాలనీలు వచ్చినాయి, కానీ ఒంగోలులో మనం పట్టాలు ఇచ్చేదానికి, మళ్ళీ కొని ఇచ్చేదానికి ఎందుకని ప్రభుత్వం భూమి మరి ఎర్రజల దగ్గర చూస్తే మీ అందరికీ తెలుసు. ఇది వాస్తవా? రాజశేఖర్ గారు ముందు అబద్ధాలు ఎప్పుడు చెప్పను నేను, ఇది వాస్తవా లేదా అని అడుగుతా ఉన్నా. అంత ముందుల అదే స్థలంలో అక్కడ మైనింగ్ జరగకూడదని చెప్పి కోర్టులో కేసు వేసినటువంటి ఎవరైతే వేశారో గతంలో వాళ్ళ ప్రభుత్వంలో అక్కడ మైనింగ్ జరగకూడదు, వేరే దానికి ఉపయోగించాలని చెప్పి ఎవరైతే కోర్టులో వేశారో ఆ స్థలంలో అదే మనిషి, వాళ్ళు తెలుగుదేశం మనిషి, అదే మనిషి చేత అక్కడ మైనింగ్ జరగాలి, పట్టాలు ఇవ్వకూడదని చెప్పి కోర్టులు వేసిన పరిస్థితి నిజంగా ఉందంటే సిగ్గుపడాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
పేదల ద్రోహి మాజీ ఎమ్మెల్యే.
పేదవాళ్ళ ఇళ్ల స్థలాల కోసం పాటుపడితే నిజంగా చాలా బాధాకరమైన విషయం అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏమైనా కానీ ఆ భగవంతుడి దయ, మన జగన్మోహన్ గారి దయ, మనకి ఇళ్ల పట్టాలు డబ్బులు వచ్చినాయి. మన 25,000 మందికి నేను చెప్పాను ఆ రోజు, 25,000 మందికి వాళ్ళకి ఎవరైతే ఆ పేర్లు ఉన్నాయో వాళ్ళ ఆడవాళ్ళు అందరూ కూడా ఆడవాళ్ళ పేర్లే కాబట్టి వాళ్ళకి చీరలు కూడా పెట్టి పట్టాలు ఇస్తానని చెప్పాను.
జై జై వాసన్న, జై జై వాసన్న.
ఆ మాట ప్రకారం కూడా అందరూ కూడా అదే రకంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముందులో కొన్ని పట్టాలు సీఎం గారి చేతుల మీదుగా తెప్పించి ప్రతి డివిజన్లో, అంటే ఒకే చోట ఇస్తే గొడవలు జరుగుతాయి కాబట్టి ప్రతి డివిజన్లకు మరి ఆ డివిజన్లోకి వచ్చి మేము అందరం కూడా ఆ డివిజన్ ప్రతి డివిజన్లో కూడా వచ్చి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఎవరైతే శాంక్షన్ అయినాయో వాళ్ళందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి మీ ఈ మధ్యకాలంలో నేను పట్టాల కోసం గట్టి కూర్చుంటే రకరకాలుగా వార్తలు వచ్చినాయి. ఎన్ని వార్తలు వచ్చినా కూడా మీకు తెలుసు నేనేంటో అనేది. మళ్ళా కూడా మీ అందరి దయతోటి, మీరందరి సహకారంతో ఒంగోలులోనే పోటీ చేస్తున్నాను.
మంత్రి వాసన్న
మరి నేను మనకి ఆ రోజు నేను 4 సార్లు 5 సార్లు కూడా ఎక్కడ పట్టినా కూడా ఎంపీ గారు నేను ఇద్దరం పోటీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఆ దేవుడి దయ జరిగితే చాలా సంతోషిస్తాను, మనం అందరం కూడా సంతోషిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమైనా కానీ ఇక్కడి నుంచి ఈ 3 నెలలు ప్రతి ఒక్కరూ సైనికుల్లాగా పనిచేసి నేను చివరిసారిగా నేను పోటీ చేసే చివరిసారి కాబట్టి ఆ తర్వాత మా అబ్బాయి పోటీ చేస్తాడు.
వర్ధిల్లాలి బాబు నాయకత్వం. ఒకళ్ళు ఎంపీగా ఒకళ్ళు ఎమ్మెల్యేగా తీసుకోవాలి. ఒంగోలు ప్రజలు, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు.
మరి మీ అందరి సహకారంతో నేను గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా నేను కానీ మా అబ్బాయి కానీ పొరపాటు చేయము. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి గత 15 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి భూ ఆక్రమణల దానికి సంబంధించినటువంటి సిట్టు ఏపించిన ఏకైక ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే నేనే అని చెప్పి ఈ రాష్ట్రంలో నేనే కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
జై వాసన్న,
ఎవరు కూడా
జై వాసన్న,
ఎవరు కూడా స్థలాలు ఆక్రమణ జరగకూడదు, వాళ్ళ స్థలాలు వాళ్ళకే ఉండాలి అన్నదే నా ధ్యేయం. ఎవరైనా కూడా ఆక్రమిస్తే కూడా ఊరుకోనని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఉపేక్షించలేదని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి ఎలక్షన్స్కి ఈ రోజే రాజశేఖర గారు ముందు నుంచి మనం ఎలక్షన్కి నాంది పలుకుతున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
జై వసన, జై వసన, జై వసన, జై వసన, జై జై వసన, జై వసన,
నాకు ఎన్నో కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను ఇబ్బందులు నేను ఎప్పుడు కూడా నేను సెన్సిటివ్గా ఉంటా, మీకు తెలుసు. నేను ఎవరిని ఒక మాట అనను, నన్ను ఏమన్నా అంటే కానీ నా జోలికి వస్తే కానీ నేను ఊరుకోను. మరి ఆ సమస్య కూడా ఇప్పుడే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా అందరు కూడా సేవ చేసేదానికే మా కుటుంబం ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నా బెడ్రూమ్లు కూడా తలుపు తెరిచే ఉంటాయి. ఎప్పుడు కూడా ఎవరు వచ్చినా కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను నా వంతుని సహాయం చేసేదానికి ఆ భగవంతుడు నాకు ఇచ్చే మీ అందరూ కూడా సహాయం చేసేదానికి నాకు అవకాశం ఇప్పించాలని ఆ భగవంతుడు ఎప్పుడు కోరుకుంటాను. మా ఇంట్లో వాళ్ళు అంటుంటారు, నీకు ఎప్పుడు ఇంట్లో వాళ్ళ గురించి కాదు కానీ పట్టదు, నీకు ఎప్పుడు బయట వాళ్ళ గురించి ఆలోచిస్తుంటావని. మనకి తినేదానికి ఉంది కదా ఎంతైనా, బయట వాళ్ళకి లేని వాళ్ళకి మనం సహాయం చేస్తే ఆ దేవుడు మనకి డబ్బులు ఇస్తాడని చెప్తున్నాను.
జై వసన, జై వసన, జై వసన, జై వసన,
ఎప్పుడు కూడా మీ అండదండలతోటి ఈ ఒంగోలులో మళ్ళా ఆరోసారి గెలుస్తాననే పూర్తి విశ్వాసంతో
జై వసన, జై వసన,
ఉన్నానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
జై వసన.
మరి
మళ్ళీ మళ్ళీ
పూర్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జెండా ఎగరవేయాలని చెప్పి కూడా మీ అందరూ కూడా సహకారంతో ఎగరాలని కోరుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీరు చూపించినటువంటి ఆప్యాయత అనురాగాల్ని జీవితంలో మర్చిపోలేని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీ వాసులు ఉన్నాడని చెప్పి గుర్తుపెట్టుకోండి. తప్పకుండా అందరూ కూడా సహాయం చేస్తారని నా సహాయ శక్తి కృషి చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇళ్ల పట్టాల విషయంలో ఎవరైనా నిజంగా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి స్థలాలు లేనంటే కూడా చెప్పండి, వాళ్ళు కూడా ఫుల్ఫిల్ చేద్దాం. ఎందుకంటే మనం అందరి మనుషులుగా ఉండాలా, అందరికీ సహాయం చేయాలా. పేదవాళ్ళు అనేది మనం సహాయం చేస్తే మనకు ఆత్మ తృప్తి కలుగుతుంది. కాబట్టి మీలో కూడా ఎవరైనా వచ్చి వాళ్ళకి లేదు అని చెప్పి చెప్తే డెఫినెట్గా వాళ్ళకి లేని వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమం చేపడతాం. కాబట్టి ఖచ్చితంగా నాకు ఎవరైనా ఎవరొచ్చినా అడగచ్చు, నేను చేసేదానికి సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరి ఒకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. గొంతు బాగాలేదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, మళ్ళా తిండి ఎక్కువైపోయింది
ఇంకా ఎలక్షన్లో ఇంకా మొత్తం సన్నాహం.
కాబట్టి మళ్ళా తిరిగితే సెట్ అయిపోద్ది. కాబట్టి మరి నేను వేరే విషయం కాదు, పేదవాళ్ళ ఇళ్ళ కోసమే నేను ఇన్ని రోజులు వేచి ఉన్నానని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు డబ్బులు పడ్డాయి, మన జగనన్న గారి నాయకత్వంలో మనం ముందరకు పోదామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
tdp కుక్కలు ఒంగోలు వాసన పోటీ చేస్తారా అన్నారు. 5 సార్లు, ఆరోసారి నలుగురు భార్యలు, నలుగురు భార్యలు తెలుగుదేశంలో.